ఫ్రెండ్స్, ఏం లేదు, ఇది చూశారు కదా ప్రింట్ అనేది. ఇక్కడ అనేది మీరు ఒక జర్కన్ స్టోన్స్ కోసం ఒక జర్దోసి చిన్న ముక్క కట్ చేసుకుని, మేము అందజేసే హై క్వాలిటీ సూదుల్లో బ్లూ కలర్ మార్కింగ్ సూది ఉంటుంది, దాంట్లో చిన్న ముక్క తీసుకోండి. లేదంటే మీకు ఈ జర్దోసి పూసలు కుట్టే సూది అనేది మీకు కంట్రోల్లో ఉందంటే మీరు కుట్టగలరంటే దీంతోనే కుట్టండి, ఇలా పొడవైన సూదితో. ఇలా అనేది ఒక్కసారి ఇలా ఈ స్టోన్స్ అనేది గమ్ముతో అంటించి పెట్టేటట్లుగా రౌండ్ అనేది కుట్టేయండి. ఆ తర్వాత చూడండి, చమ్కీ పూస అనేది తీసుకున్నాను. తీసుకున్న తర్వాత స్టార్టింగ్ అనేది మీరు చేయాల్సింది ఇక్కడ అనేది ఒక కుట్టు అనేది వేసిన తర్వాత ఇలా చమ్కీ పూస అనేది వెనకాల కుట్టు అనేది ఇలా కుట్టి మళ్ళీ దానికి అంచున వచ్చి ఇలా వచ్చి మళ్ళీ ముడి వేసేయచ్చు కావాలంటే ఒక్కొక్క దానికి. కాదు, మీరు డైరెక్ట్గా ఇక్కడ రెండు కుట్లు వేసి మళ్ళీ ఆ చమ్కీ పూస అనేది అక్కడ ఇలా అనేది రెండు స్టిచ్లు వేసి వెనకాల మళ్ళీ చుట్టూ చైన్ స్టిచ్ అనేది వెళ్ళిన తర్వాత మళ్ళీ ఇక్కడ రెండు కుట్లు వేసి కరెక్ట్గా చమ్కీ పూస అంటే పూసాకి చమ్కీకి అనేది ఇలా వదిలేసి రెండు కుట్లు వెనకాల కుట్టి మళ్ళీ చైన్ స్టిచ్ అనేది వెళ్ళిన తర్వాత మళ్ళీ పైకి వెళ్ళి రెండు కుట్లు కుట్టి కరెక్ట్గా ఈ చమ్కీ పూస అనేది వెనకాల అనేది ఇలా కుట్టేయండి. కుట్టేసిన తర్వాత ఇక్కడ ముడి వేసేయండి. లేదనుకుంటే ముడి అయిపోతే ఇక్కడ డైరెక్ట్గా వెళ్ళిపోయి ఇక్కడ రెండు కుట్లు తీయండి. తీసిన తర్వాత చూడండి, దోసకాయ గింజలు అనేవి ఇవి మార్కెట్లో ఎక్కడైనా దొరుకుతాయి, గోల్డ్ అయినా దొరుకుతాయి, వైట్ అయినా కావాలన్నా తీసుకోండి. ఇలా అనేది ఒక స్టిచ్ రెండు స్టిచెస్ వేసి ఇక్కడ అనేది ఒక స్టిచ్ వేసిన తర్వాత మళ్ళీ ఇలా వచ్చేసి సేమ్ అన్నమాట. ఇక్కడ రెండు కుట్లు కుట్టిన తర్వాత మరొకటి అనేది వెనకాల అనేది రెండు కుట్లు అనేది ఇలా కుట్టేసి కరెక్ట్గా ఇక్కడ కూడా సేమ్ అనేది రెండు కుట్లు కుట్టి ఇలా ఈ దోసకాయ గింజ అనేది చమ్కీ అనేది వేసుకోవాలి. చమ్కీ లేదు అక్కడ, కానీ మీరు చమ్కీ కూడా వేసుకోండి, లుక్ అనేది బాగుంటుంది. అంటే కొంచెం దగ్గర ఎందుకు మనం ఎక్సలెంట్ అనేది పోవడం అనేది చెప్పి ఈ చమ్కీ కూడా నేను యాడ్ చేశాను. ఫోటోలో మాత్రం చమ్కీ లేదు, ఓకేనా. ఇక్కడ నుంచి చూడండి, ఇక్కడ అనేది మీరు ఈ ప్రింట్ మీద చేయాల్సింది ఏంటంటే లోంగా నాట్స్ అనేవి వేయాలి. అంటే మీరు కనీసం 4 4 8 కానీ 6 6 12 కానీ తీసుకోవాలి. 12 తీసుకున్నాను, 6 6 12. ఇలా అనేది కరెక్ట్గా ఈ లొంగా నాట్ అనేది ఇలా కరెక్ట్గా వేసేసాను చూడండి, ఇలా వేసాను. ఇక్కడ కూడా సేమ్ అనేది ఇలా తీసేసి కరెక్ట్గా ఈ లొంగా నాట్ అనేది ఇలా ఈ పక్క అనేది ఉందన్నమాట. దాంట్లో ఇలా అనేది కరెక్ట్గా లొంగా నాట్ చివరికి ఇలా వేలు తీసుకెళ్ళి ఇలా వదిలేయాలి. ఆ లొంగ నాట్ అనేది పడిపోయింది. ఇప్పుడు చూడండి, ఇక్కడ కూడా సేమ్ అన్నమాట. చూడండి, మీరు maggam work course అన్నమాట ఇది. ఈ కోర్స్ అనేది స్పెషల్గా మీకు ఇవ్వడం జరుగుతుంది. మీరు రెండు మగ్గాలు ఉన్నాయి మా దగ్గర, కింద కూర్చుని కుట్టే మగ్గం ఒకటి, పైన కూర్చుని కుట్టే మగ్గం, రెండు రకాల మగ్గాలు ఉన్నాయి. ఈ రెండు మగ్గాల్లో ఏ మగ్గం కొనినా కూడా మీకు ఈ కోర్స్ అనేది ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. మరియు మేము అందజేసే design papers అన్నమాట. ఆ design papers అన్నీ తీసుకున్న వాళ్ళకి మాత్రమే ఈ కోర్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. దీని ద్వారా మీరు మీ లక్ష్యానికి చేరుకోవచ్చు. లైఫ్ టైం అనేది యాక్సెస్ ఉంటుందన్నమాట. అంటే జీవితాంతం అనేది ఈ కోర్స్ అనేది మీ చేతిలోనే ఉంటుంది. అలా అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇది ఒక ఒక రకంగా సింపుల్ కోర్స్ అయినప్పటికీ మీ లక్ష్యం చేరడానికి ఈజీగా మీకు సహాయపడుతుంది ఈ కోర్స్ అనేది. ఖచ్చితంగా మీరు ఈ కోర్స్ అనేది
మా దగ్గర చిన్న మగ్గము కొన్నా, పెద్ద మగ్గము కొన్నా, 50 డిజైన్ పేపర్లు కొన్నా మరియు 20 సెట్లు సూదులు కొన్న వాళ్ళకి ఈ కోర్స్ అనేది ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. ఈ ఆఫర్ కొన్ని రోజులు మాత్రమే. మీరు ముందే ఈ నంబర్లకి కాల్ చేసి లేదా మీరు మెసేజ్ చేసైనా ఈ రిజిస్ట్రేషన్ అనేది చేయించుకోండి. ఈ ఆఫర్ కొన్ని రోజులు మాత్రమే. మగ్గం వర్క్ మీరు పూర్తిగా నేర్చుకోవచ్చు ఈ కోర్స్ వల్ల. మీరు ఖచ్చితంగా సక్సెస్ఫుల్ అవుతారు ఈ కోర్స్ వల్ల. లేదా మీ ఇంట్లో వర్కులు కుట్టుకోవడానికైనా, రెండోది నలుగురికి నేర్పించి కుట్టేటట్లుగా, లేదు షాప్ పెట్టి మెయింటైన్ చేసేటట్లుగా కూడా మీరు తయారవుతారు ఈ కోర్స్ వల్ల.
లైఫ్ టైం యాక్సెస్ అంటే మీకు జీవితాంతం అనేది ఈ వీడియోస్ అనేవి ఈ 4 నెలలు కోర్స్ అనమాట. ఈ 4 నెలలు కూడా మీకు ఈ వర్క్ అంతా పూర్తిగా అంటే మీరు కనీసం మీ వర్కులు చేసుకునే పొజిషన్లో అయినా వస్తారు. అంటే మీరు నలుగురికి నేర్పించే స్థాయికైనా వస్తారు, మీ డిజైన్ మీ వర్కులు మీరు కుట్టుకునే స్థాయికైనా వస్తారు, లేదంటే మగ్గం వర్క్ షాప్ పెట్టుకుని అంచనాలతో సహా వేసుకుని వర్క్ చేయించే స్థాయికైనా వస్తారు. ఈ మూడిట్లో కంపల్సరీ ఒక స్థాయి అనేది ఖచ్చితంగా వస్తారనమాట. కానీ కండిషన్స్ ఏంటంటే ఈ 3 ఐటమ్స్ అనేవి ఏది తీసుకున్నా కూడా మీకు ఈ కోర్స్ అనేది వస్తుంది. చూడండి, ఈ కోర్సులో జాయిన్ అవ్వాలనుకుంటే మీరు సింగిల్ మగ్గం అనేది ఉంది, అంటే కింద కూర్చుని కుట్టే మగ్గం. తర్వాత ఏంటంటే పైన కింద కూర్చునే మగ్గం, 2 in 1 మగ్గం. ఈ రెండు మగ్గాల్లో ఏ మగ్గం తీసుకున్నా కూడా మీ కోర్స్కి అర్హులు అయిపోతారు ఖచ్చితంగా. ఇక్కడ కనిపించే నంబర్స్కి మీరు కాల్ చేసి ఇప్పుడు నుంచే రిజిస్టర్ అయిపోండి. మీరు ఇంకో విధానం కూడా ఉంది, మీ డిజైన్ పేపర్ మొత్తం అవి అందరికీ సరిపోయే మెజర్మెంట్స్ అన్నమాట డిజైన్ papers. ఆ design papers మొత్తం తీసుకున్నా కూడా ఈ కోర్స్కి అర్హులు మీరు అయిపోతారు అనమాట ఖచ్చితంగా. ఇంకో విషయం కూడా చెప్తున్నా, లైఫ్ టైం యాక్సెస్ అనమాట. లైఫ్ టైం అంటే మీకు ఎప్పుడైనా ఎలా అయినా ఎన్ని సంవత్సరాలైనా చక్కగా ఆ కోర్స్ అనేది ఓపెన్ చేసుకుని ఎప్పుడు కావాలంటే అప్పుడు చూసుకోవచ్చు, మీ ఇష్టం అనమాట. కానీ లైన్గా మాత్రం వీడియోస్ అనేవి ఉంటాయి, ఏది దేని తర్వాత ఏది చూడాలనేది కూడా స్పష్టంగా రాసి ఉంటుంది. ఖచ్చితంగా ఇక్కడ కనిపించే నంబర్కి మీరు ఈ రెండు నంబర్లకి కానీ ఏ నంబర్కైనా కాల్ చేసి మీరు రిజిస్టర్ అయిపోండి. రిజిస్టర్ అయిపోవడం వల్ల ఏంటంటే మీకు ఈ ఆఫర్ అనేది ఉంటుంది. ఇది కొన్ని రోజులు మాత్రమే ఈ ఆఫర్ అనేది. మీరు ఫలాన్ టైంలో జాయిన్ అవుతానని కూడా రిజిస్టర్ అయిపోవచ్చు చక్కగా. ఇది మీకు ఒక ఆఫర్ అనమాట. సమ్మర్ నుంచి ఈ మే 6వ తారీఖు నుంచి ఈ క్లాసెస్ అనేవి మొదలైపోతాయి. ఖచ్చితంగా మేము ఒక టైప్లో అనేది మీకు ఒక వివరాలతో సహా ఒక దాంట్లో జాయిన్ చేయించుకుని దాంట్లో మీ క్లాసులు అనేవి ఇవ్వడం జరుగుతుంది. ఆ క్లాసులు ఒక్క రోజు రెండు రోజులతో పోవు, మీ లైఫ్ లాంగ్ అనేది మీ దగ్గరే ఉంటాయి. అది ఎలా ఏంటనేది కూడా మేము తెలియపరుస్తాం అనమాట. ఓకేనా? ఇక చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ అనేది మధ్యలో ఒక గ్యాప్ అనేది ఉంది. ఈ గ్యాప్స్ అనేవి ఏం లేదు, ఇలా అనేది కాటన్ దారంతో రెండు కుట్లు కుట్టి ఒక జర్దోసి ముక్క తీసుకోవాలి. తీసుకుని చేయాల్సిన పని ఏం లేదు, జస్ట్ అనేది చూడండి ఇక్కడ అనేది కరెక్ట్గా ఇలా తీసుకుని ఇలా ఇక్కడ చూడండి ఒక స్టిచ్ అనేది కుట్టి మళ్ళీ తర్వాత ఇంకో స్టిచ్ అనేది కుట్టిన తర్వాత మళ్ళీ తర్వాత ఇంకోటి రౌండ్గా వచ్చిన తర్వాత వెనకాల అనేది ఒక స్టిచ్ అనేది వేసేసి రెండు స్టిచెస్ అనేవి ఇలా ఇక్కడ ముడి అనేది వేసేయాలి. వేసేసిన తర్వాత చూడండి ఆపోజిట్గా కూడా సేమ్ అన్నమాట. ఇలా అనేది ఒక స్టిచ్ వేసిన తర్వాత రెండో స్టిచ్ వేసి తర్వాత ఇలా కావాలంటే మీరు రౌండ్గా అయినా తిప్పేయండి. తిప్పేసిన తర్వాత ఇక్కడ అనేది ముడి అనేది వేసేయాలి. వేసేసిన తర్వాత చూడండి ఈ పింక్ కలర్ జర్దోసి ముక్క అనేది తీసుకోవాలి. తీసుకుని ఈ ముక్క అనేది ఈ సూదిలోకి ఇలా తీసుకున్న తర్వాత ఇక్కడ నుంచి చూడండి, ఈ మధ్యలో నుంచి కరెక్ట్గా ఇక్కడ అనేది రెండు కుట్లు అనేవి వేసిన తర్వాత ఇక్కడ అనేది వెనకాల దీనికి కలిపి ఇంకా రెండు కుట్లు అనేవి ఇటు వేసేయాలి. వేసేస్తే ఇక్కడ ముడి వేసేస్తే చూడండి ఎంత ఎక్సలెంట్గా అయిపోయిందో, సేమ్ వర్క్ అయిపోతుంది అనమాట. చూడండి, ఇక్కడ అనేది కాటన్ దారం అనేది ఇలా రెండు కుట్లు వేసిన తర్వాత కరెక్ట్గా ఇలా లాగి ఈ ముక్క అనేది పింక్ కలర్ ముక్క అనేది జర్దోసి ముక్క చిన్నది ఇలా పెట్టేసి ఇక్కడ అనేది కరెక్ట్గా ఇక్కడ అనేది మీరు ముడి అనేది వేసేయాలి. వేసేస్తే చూడండి ఎంత ఎక్సలెంట్ అయిపోయింది చూసారా. ఇలా అనేది ఇప్పుడు జూమ్ చేసి చూపిస్తాను దగ్గర దూరం నుంచి మీకు అర్థమైపోతుంది. చూడండి ఒకసారి ఇలా అనేది చూసారా ఎంత ఎక్సలెంట్ అయిపోయింది వర్క్ అంతా. సేమ్ అనేది ఆ ఫోటోలో ఎలా ఉందో అలాగే అయిపోతుంది అనమాట వర్క్ అంతా. ఇప్పుడు ఈ బుటీ చేసి చూపిస్తా. ఇక్కడ పెద్ద పూస అనేది తీసుకోవాలి. సెంటర్లో అనేది ఇలా పెట్టిన తర్వాత ఇక్కడ రెండు కుట్లు అనేవి వేసిన తర్వాత ఇలా అనేది ఒక కుట్టు కుట్టిన తర్వాత రెండో కుట్టు అనేది ఇలా కుట్టిన తర్వాత ఇలా రౌండ్గా తిప్పుకుంటూ పర్ఫెక్ట్గా ఇలా వెళ్ళిపోయిన తర్వాత జర్దోసి అనేది చుట్టూ తిప్పేయాలి. తిప్పేసి ఇక్కడ అనేది ముడి అనేది వేసేయాలి. ఇప్పుడు చూడండి ఇక్కడ అనేది మీరు
మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం. అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా 100% లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు 30 రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక 8 రోజుల నుంచి 12 రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి WhatsApp SMS అనేది చేయండి. ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు. చాలామంది వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయి
అంటే అవి పచ్చి సూదులు my dear friends. దానివల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు, వర్క్ అనేది తొందరగా రాదు. ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అనేది తొందరగా వచ్చేస్తుంది. ఇది మీరు చూడండి, ఇక్కడ పూస పెద్ద పూస చిన్న పూస పెట్టాలి. ఇక్కడ అనేది చూసారా, ఇక్కడ అనేది ఇలా వచ్చేసిన తర్వాత మళ్ళీ ఇక్కడ రెండు కుట్లు వేసి మళ్ళీ ఇక్కడ స్టిచ్ అనేది వేసిన తర్వాత ఇక్కడ చిన్న పూస పెద్ద పూస అనేది కంపల్సరీగా పెట్టిన తర్వాత మళ్ళీ ఈ చైన్ స్టిచ్ అనేది వేసుకుంటూ ఇక్కడ వచ్చేసి రెండు కుట్లు కుట్టి ఇక్కడ పెద్ద పూస చిన్న పూస అనేది ఇలా వెనకాల వేసిన తర్వాత మళ్ళీ చైన్ స్టిచ్ లాగా వెళ్ళిపోయి మళ్ళీ పైకి వెళ్ళి ఇలా రెండు కుట్లు వేసి మళ్ళీ చిన్న పూస పెద్ద పూస అనేది వేసేసిన తర్వాత ఇప్పుడు నెక్స్ట్ వర్క్ చూడండి. ఇక్కడ నేను వాటర్ డ్రాప్స్ పూసలు అనేవి తీసుకున్నా, హనీ బీడ్స్ అంటారు ఇవి. లేదంటే మీరు షుగర్ బీడ్సే తీసుకోండి. ఇక్కడ అనేది రెండు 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 పూసలు అనేవి వేసిన తర్వాత మధ్యలో ఇంకో పూస వేయండి. వేసి ఇక్కడ ముడి అనేది వేసేయండి. సేమ్ ఫోటోలో అదే ఉంది, ఇలా అనేది వేసేయండి. ఇక్కడ కూడా సేమ్ అనమాట, ఇలాగే ఇక్కడ ఒకటి వేయాలి, రెండోది వేయాలి, ఆ తర్వాత ఆ సెంటర్లోకి వెళ్ళిపోయి మూడోది కూడా ఇలా వేసేయాలి. ఇలాగే చుట్టూ అనేది ప్రతిదీ కూడా ఇలా రెండు రెండు చప్పున ఇలా వేసుకుంటూ కరెక్ట్గా మధ్యలో అనేది ఇంకోటి అనేది వేసుకుంటూ చక్కగా ఇలా కంప్లీట్ చేసుకుంటూ వెళ్ళిపోవచ్చు అనమాట. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ అనేది బీట్స్ అనేవి తీసుకోవాలి, చమ్కీ తీసుకోవాలి. ఇక్కడ చేయాల్సింది ఏం లేదు, జస్ట్ అనేది ఏంటంటే మీరు ఈ పక్క మూడు మూడు ఉన్నాయి చూసారా ఈ ప్రింట్ మీద, ఇక్కడ అనేది రెండు కుట్లు కుట్టి కరెక్ట్గా మూడు బీట్స్ అనేవి ఇలా తీసుకుని కరెక్ట్గా వెనకాల రెండు కుట్లు కుట్టి మళ్ళీ పైకి అనేది ఇలా వెళ్ళి ఇక్కడ రెండు కుట్లు వేసి ఇలా అనేది చమ్కీ వేసిన తర్వాత వెనకాల కరెక్ట్గా మూడు బీట్స్ అనేవి వేసేసి పర్ఫెక్ట్గా ఇలా అనేది రెండు కుట్లు కుట్టి ఇక్కడ అనేది కూడా చూడండి పైకి వెళ్ళి రెండు కుట్లు ఇక్కడ కుట్టి ఇలా అనేది చమ్కీ వదిలేసి ఒక స్టిచ్ అనేది వేసిన తర్వాత కరెక్ట్గా రెండు బీట్స్ అనేవి వెనకాల అనేవి వేసేసి ఇక్కడ ముడి అనేది వేసేయడమే. వేసేస్తే చూసారా ఎంత ఎక్సలెంట్ అయిపోయిందో వర్క్ అంతా. ఇవి కూడా కంప్లీట్ చేసి నేను చూపిస్తా. చూడండి, ఇక్కడ అనేది కరెక్ట్గా రెండు కుట్లు అనేవి కుట్టిన తర్వాత పర్ఫెక్ట్గా ఇక్కడ అనేది చూడండి ఇలా 1 2 స్టిచ్చెస్ అనేవి ఇలా కరెక్ట్గా వేసుకుంటూ పొడవుగా వచ్చేసినప్పుడు ఇక్కడ మీ జర్దోసి లోడింగ్ అనేది మెయిన్ అనమాట. ఇక్కడ ఇలా వెళ్ళిపోండి కాటన్ దారంతో, మళ్ళీ ఆ పక్క వెళ్ళండి, రెండు కుట్లు వేయండి. వేసిన తర్వాత జర్దోసి అనేది క్రాస్గా ఇలా క్రాస్గా అనేది 1 2 కుట్లు కుట్టండి. మళ్ళీ ఆ పక్క వెళ్ళిపోండి, వెళ్ళిపోయి కరెక్ట్గా రెండు కుట్లు కుట్టి ఆ తర్వాత జర్దోసి ముక్క అనేది తీసుకుని వెనకాల అనేది రెండు స్టిచ్చెస్ అనేవి వేయండి. మళ్ళీ ఆ పక్క వెళ్ళిపోండి, వెళ్ళిపోయి అక్కడ అనేది రెండు వేసి కరెక్ట్గా ఇలా ఇక్కడ రెండు కుట్లు వేసి మళ్ళీ ఆ పక్క వెళ్ళి రెండు కుట్లు అనేవి కాటన్ దారంతో కరెక్ట్గా ఇలా అనేది వెనకాల అనేది రెండు స్టిచ్చెస్ అనేవి వేసుకోవాలి. ఆ తర్వాత అనేది రెండు కుట్లు అనేవి ఇలా వేసిన తర్వాత మళ్ళీ వెనకాల అనేవి రెండు కుట్లు ఇలాగే లోడింగ్ అనేది చేసుకుంటూ వెళ్తే మీకు ఎక్సలెంట్ పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇక్కడ చూడండి రెండు కుట్లు అనేవి వేసి చివరిది ఇలా అనేది చివరిది కూడా ఇలా వేసేసిన తర్వాత కరెక్ట్గా ఇక్కడ ముడి అనేది వేసేసిన తర్వాత ఇది ఎలా సేమ్ డిజైన్ అనేది అయిపోయింది ఇది మొత్తం. ఇప్పుడు ఇదంతా కంప్లీట్ చేసిన తర్వాత చూపిస్తా చూడండి ఫ్రెండ్స్, వర్క్ అంతా కంప్లీట్ అయిపోయింది చూసారు కదా. కానీ ఇక్కడ ఒక వర్క్ అనేది ఉంది, ఆ వర్క్ కూడా కంపల్సరీ చేసుకోవాలి. అది ఏంటంటే ఇక్కడ చూడండి చమ్కీ నాట్ అనేది ఉంది ఇక్కడ. ఈ చమ్కీ నాట్ అనేది కార్నర్లో కంపల్సరీగా అటు ఇటు అనేది చమ్కీ నాట్స్ అనేవి వేసుకోండి. వేసుకుంటే ఈ వర్క్ అంతా కంప్లీట్ అయిపోతుంది. చూసారు కదా, ఈ వర్క్ చాలా ఈజీ అన్నమాట. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇక ఏ డౌట్ ఉన్నా కూడా మీరు 8099158300కి WhatsAppలో మెసేజ్ చేయండి. ఇక మగ్గం వర్క్ అనేది పూర్తిగా నేర్చుకుందాం అనుకునే వాళ్ళు ఇప్పుడు వచ్చే వీడియో అనేది పూర్తిగా చూడండి. ఇక నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.
హాయ్ ఫ్రెండ్స్, మగ్గం కోర్స్ అనేది లైఫ్ టైం వ్యాలిడిటీతో కోర్స్ అనేది ఫ్రీ అన్నమాట. ఈ మూడు ఐటమ్స్ ఏదైనా మీరు తీసుకున్నా మా దగ్గర ఈ లైఫ్ టైం వ్యాలిడిటీతో ఈ maggam work course అనేది ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది.
హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఇది సింగిల్ మగ్గం అన్నమాట. సింగిల్ మగ్గం అంటే కింద కూర్చుని కుట్టే మగ్గము, హై క్వాలిటీ మగ్గం frame. ఈ frame కావాలనుకుంటే మీరు ఈ నాకు కనిపించే నంబర్లకి కాల్ కానీ WhatsAppలో మెసేజ్ కానీ చేయండి. ఇది హై క్వాలిటీ లైఫ్ లాంగ్ ఉండిపోయేటట్లుగా హై క్వాలిటీ frame అనేది జింకు ఐరన్ పైపులతో బాగా టైట్ ఉండేటట్లుగా మీరు వర్క్ ఈజీగా, ఈ మగ్గాలు ఎవరైతే తీసుకుంటారో వర్క్ అనేది ఈజీగా వచ్చేస్తుంది.
ఈ వర్క్ అనేది కుట్టడానికి కూడా మీకు ఆ టైట్ అనేది ఉంటుంది. ఈ హై క్వాలిటీ అనేది ఏంటంటే లైఫ్ లాంగ్ ఉంటుందన్నమాట. దీన్ని కూడా మీరు చక్కగా ఎక్కడైనా 1 మీటర్ మగ్గం పెట్టుకోవచ్చు. ఇది చూడండి రెండో మగ్గం అన్నమాట. ఇది 2 in 1 మగ్గం. ఇది మగ్గం ఏంటంటే పైన కూర్చోవచ్చు, కింద కూర్చోవచ్చు, రెండు రకాలుగా యూజ్ చేయవచ్చు. ఈ మగ్గం frame వల్ల ఏంటంటే మీకు పెయింటింగు, హ్యాండ్ వర్క్లు చక్కగా కుర్చీలో కూర్చుని కుట్టవచ్చు. ఈ frame కూడా కావాలనుకుంటే ఇక్కడ కనిపించే నంబర్లకి వాట్సాప్లో మెసేజ్ కానీ మీరు కాల్ కానీ చేయండి, పూర్తిగా చెప్తాము. చూడండి, ఇది సింగిల్ మగ్గం అన్నమాట. సింగిల్ మగ్గం అంటే మీరు కింద కూర్చుని కుట్టవచ్చు. చాలా క్వాలిటీతో తయారు చేయడం జరిగింది. ఈ నంబర్స్కి మీరు వాట్సాప్ చేస్తే అతి తక్కువ ధరలో మీకు అందజేయడం అనేది జరుగుతుంది అన్నమాట. మీరు అతి తక్కువ ధరలో ఈ మగ్గం అనేది మీకు ఈ బడ్జెట్ తక్కువ అయితే ఈ చిన్నది అనేది తెప్పించుకోవచ్చు. ఈ సేమ్ క్వాలిటీ రెండు కూడా, కాకపోతే అది పైన కూర్చునేది, ఇది కింద కూర్చునేది మగ్గం మాత్రమే, అంతే తేడా. ఇది ఎలా ఫిట్ చేయాలి ఏంటనేది కూడా వీడియోలు మేము పంపిస్తాం అనమాట. దీన్ని ఎలా ఫిట్ చేసుకోవాలి హ్యాండ్తో, ఇలా మీరు మగ్గానికి క్లాత్ అనేది ఎలా ఫిట్ చేయాలి మొత్తం చెప్తాం అనమాట. ఈ మగ్గాన్ని కూడా మీరు అవసరం ఉన్న. హాయ్ డియర్ ఫ్రెండ్స్, ఇది గొప్ప ఆఫర్ అన్నమాట. ఈ సమ్మర్ ఆఫర్ అనేది కేవలం 20 రోజులు మాత్రమే. మీరు మగ్గం కానీ, రెండు రకాల మగ్గాలు ఉన్నాయి మా దగ్గర. మీరు చిన్న మగ్గం కానీ, పెద్ద మగ్గం కానీ, లేదా డిజైన్ పేపర్లు మొత్తం తీసుకోవడం కానీ, లేదంటే మా దగ్గర సూదులు సెట్లు ఉన్నాయి, అవి 20 సెట్లు తీసుకున్న వాళ్ళకి ఈ లైఫ్ టైం అనేది యాక్సెస్ అనేది ఫ్రీగా అనేది ఈ కోర్స్ ఇవ్వడం జరుగుతుందన్నమాట. ఇది మగ్గం వర్క్లోనే హై లెవెల్ కోర్స్ అన్నమాట. ఈ కోర్సులో మీరు ఖచ్చితంగా basic level, advance level, professional level design ఎలా తీయాలి, కొలతలు ఎలా వేసుకోవాలి, ఈ 4 నెలలు కోర్స్ అనేది మీ దాంట్లో జాయిన్ అయిపోతారు. దాని ద్వారా ఏంటంటే చివరి 2 వారాలు అనేది ఏంటంటే మీకు ఒక మ్యాప్స్ అనేవి ఇవ్వడం జరుగుతాయి. మీరే డిజైన్ ఎలా వేసుకోవాలనేది ఒక మ్యాప్స్ అనేవి ఒక ట్రేసింగ్ papers లాగా మీకు ఒక ఐడియా అనేది ఇవ్వడం అనేది జరుగుతుందన్నమాట. దాని ద్వారా ఏం చేస్తారంటే మీరు చిన్నపిల్ల మెజర్మెంట్ పెట్టుకోవాలి, 6 నెలల మెజర్మెంట్, అది కూడా మీరు చక్కగా గీసుకునేటట్లుగా ఆ మ్యాప్స్ అనేవి మీకు చక్కగా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఇది కోర్స్ అనేది కొన్ని రోజుల ఆఫర్ మాత్రమే. కేవలం మా దగ్గర 20 సెట్లు సూదులు తీసుకున్న వాళ్ళకి చిన్న మగ్గమైనా పెద్ద మగ్గమైనా రెండు రకాల మగ్గాలు ఉన్నాయి. దాంట్లో ఏ మగ్గం తీసుకున్నా కానీ, లేకపోతే అన్ని డిజైన్ పేపర్లు తీసుకున్న వాళ్ళు కూడా ఈ కోర్స్ అనేది అర్హులు అనేది అవుతారన్నమాట. ఈ రెండు నంబర్లకి తప్ప వేరే నంబర్లు అనేవి ఈ కోర్స్కి యూజ్ అవ్వవు. ఈ రెండు నంబర్లకే మీరు కాల్ చేసి రిజిస్టర్ అవ్వండి. ఫలానా రోజు నేను జాయిన్ అవుతాను, నేను ఫలానా తీసుకుంటానని చెప్పి చక్కగా మీరు పేరు అనేది రాయిపించుకోండి. దీని ద్వారా ఏంటంటే మీరు ఒక హై రేంజ్కి వెళ్ళడమే కాకుండా సక్సెస్ఫుల్ అనేది ఇక ఈ వర్క్లో 100% అయిపోతారు.
ఫ్రీ మగ్గం క్లాసెస్, ఎస్, ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి పెట్టడం జరిగింది.
ఇంకా నెక్స్ట్ చూడండి.
ఇప్పుడు మీరు మగ్గం క్లాసెస్ని ఫ్రీగా చూడొచ్చు. ఈ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి ఎలా చూడాలి అనేది నేను వివరంగా చెప్తాను. మీరు వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఫ్రీ మగ్గం క్లాసెస్ ఎలా చూడాలో నేను చెప్తాను. ఫ్రెండ్స్, ఎవరైతే మగ్గం వర్క్ అనేది బేసిక్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు మగ్గం వర్క్లో ఉన్న ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా తెలుసుకుంటూ చాలా సులభమైన పద్ధతిలో ఈజీ మెథడ్లో ఎవరైతే మగ్గం వర్క్ నేర్చుకుందాం అనుకుంటున్నారో అలాంటి వారి కోసం మనం ఒక మగ్గం వర్క్ కోర్స్ అనేది క్రియేట్ చేయడం జరిగింది. ఈ కోర్స్ ప్రత్యేకత ఏంటంటే ఇందులో మీకు ఆల్రెడీ వర్క్ అనేది ఏమన్నా వచ్చినా లేదా మీకు సూది పట్టుకోవడం రాకపోయినా సరే అక్కడ నుంచి మగ్గం వర్క్లో ఉన్న ప్రతి పాయింట్ కవర్ చేసుకుంటూ మగ్గం వర్క్లో ఉన్న అన్ని డిజైన్స్, అన్ని మోడల్స్, మగ్గం వర్క్లో ఉన్న అన్ని వర్కులు కవర్ చేసుకుంటూ చాలా సులభమైన పద్ధతిలో చాలా ఈజీ మెథడ్లో నేర్పించడం జరిగింది. ఈ వర్క్ అనేది మీరు సులభమైన పద్ధతిలో నేర్చుకోవడమే కాకుండా ఇంట్లోనే కూర్చుని ఎక్కడికి వెళ్లకుండా, సమయం అనేది వృధా చేసుకోకుండా ఇంట్లోనే కూర్చుని ఎక్కడికి వెళ్లకుండా మీ ఖాళీ సమయాల్లో పూర్తి స్థాయిలో మీరు వర్క్ అనేది చాలా సులభంగా మీరు నేర్చుకోవచ్చు. దీంట్లో మీరు ఓన్గా మీరే ప్రింట్ తీసుకోవడం, ఓన్గా డిజైన్ గీసుకోవడం, ఓన్గా మెజర్మెంట్ తీసుకోవడం, ఓన్గా మీరే ఒక డిజైన్ క్రియేట్ చేయడం, దాంతోపాటు జర్దోసీలో ఉన్నటువంటి కాస్ట్లీ కాస్ట్లీ వర్కులు కూడా చాలా ఈజీ మెథడ్లో వేయగలగడం, అది దాంతోపాటు కట్ వర్క్ అని, ప్యాచ్ వర్క్ అని, ఫరీషా వర్క్ అని, పేష్ని వర్క్ అని, దాంతోపాటు మగ్గం వర్కులు ఏదైతే కష్టంగా భావిస్తున్నారో జర్దోసి మీద స్పెషల్ క్లాసులు పెట్టడం జరిగింది. ఈ స్పెషల్ క్లాసుల్లో మీకు జర్దోసి అనేది అసలు జీరో నాలెడ్జ్ ఉన్నప్పటికీ కూడా అక్కడ నుంచి జర్దోసిలో ఉన్న అన్ని మోడల్స్ కవర్ చేసుకుంటూ పూర్తి స్థాయిలో జర్దోసిని ఈజీ మెథడ్లో మీకు నేర్పించడం జరుగుతుంది. దాంతోపాటు మీకు మగ్గం వర్క్లో మగ్గం వర్క్ సూత్తో చేసే వర్క్ మాత్రమే కాకుండా మీకు హ్యాండ్ వర్క్ సూత్తో మగ్గం వర్క్లో హ్యాండ్ వర్క్ సూత్తో కాస్ట్లీ కాస్ట్లీ వర్కులు ఎలా చేయాలి అనేది మీకు చాలా సులభంగా చెప్పడం జరిగింది. సో దీంతో మీకు ఈ మగ్గం వర్క్లో మగ్గం వర్క్ సూదితో చేసే వర్కులు మొత్తం కవర్ అవుతాయి. దాంతోపాటు హ్యాండ్ వర్క్తో చేసే వర్కులు కూడా మొత్తం మొత్తం కవర్ అవుతాయి. మీ ఒక్క మాటలో చెప్పాలంటే మీరు బయటికి వెళ్ళి 1,00,000 రూపాయలు పైనే ఖర్చు పెట్టుకుంటే ఎంత ఖరీదైన వర్క్ నేర్చుకుంటారో దానికి మించినటువంటి వర్క్ ఇందులో మీరు నేర్చుకోవచ్చు. ఇంట్లోనే కూర్చుని ఎక్కడికి వెళ్లకుండా అతి తక్కువ ధరలో మీరు పూర్తి స్థాయిలో వర్క్ అనేది నేర్చుకోవచ్చు. మరి ఈ మగ్గం వర్క్ ఆన్లైన్ కోర్స్ అనగానే జనరల్గా అందరికీ వచ్చే డౌట్ ఏంటంటే, ఆన్లైన్ అంటే మనకి వర్క్ వస్తుందా, మనకి డైరెక్ట్గా నేర్పిస్తేనే రావట్లేదు, మరి ఆన్లైన్ అంటే వస్తుందా?
మనకి ఎలా వస్తుంది ఏంటనే సందేహాలు జనరల్గా అందరికీ ఉంటా ఉంటాయి. కాబట్టి మేము ఏం చేసామంటే ముందుగా మీకు ఫ్రీ క్లాసెస్ పెట్టడం జరిగింది. ఫ్రీ మగ్గం క్లాసెస్. ముందుగా మీరు ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి చూసి, దాంతోపాటు ఫ్రీ మగ్గం క్లాసెస్తో పాటు డెమో వీడియోస్ కూడా ఉంటాయి. ఈ డెమో వీడియోస్లో మీరు ఏం చూడొచ్చు అంటే అసలు మగ్గం వర్క్ అంటే ఏంటి, ఎన్ని రకాలుగా ఉంటుంది, ఎలా ఉంటుంది, ఈ విషయాలతో పాటు ఆల్రెడీ మన దగ్గర 14,000 మంది నేర్చుకుంటున్నారు. అందులో ఎంతోమంది సక్సెస్ అయిన వాళ్ళ ఒక వర్కులు మీరు చూడొచ్చు, వాళ్ళ మాటలు కూడా మీరు వినొచ్చు డెమో వీడియోస్లో. ఫ్రీ క్లాసెస్లో అసలు ఈ వర్క్ ఎలా నేర్పిస్తారు అనే విషయాలు చూడొచ్చు. అలాగే మీరు ఫ్రీ మగ్గం క్లాసెస్ చూడొచ్చు, దాంతోపాటు ఫ్రీ డెమో వీడియోస్ కూడా వినొచ్చు. మరి ఈ ఫ్రీ మగ్గం క్లాసెస్ ఎలా చూడాలి, ఈ ఫ్రీ డెమోస్ ఎలా వినాలి అని చెప్తాను. అది ఈ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి ఎలా చూడాలి, ఫ్రీ డెమోస్ అనేవి ఎలా చూడాలి చెప్తాను, జాగ్రత్తగా వినండి. ఫ్రెండ్స్, ఇప్పుడు చూడండి ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి ఎలా చూడాలి నేను వివరంగా చెప్తున్నాను, జాగ్రత్తగా వినండి. మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా, ఇక్కడ చూడండి మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా, ఈ ప్లే స్టోర్ అనేది ఓపెన్ చేయండి. ప్లే స్టోర్ ఓపెన్ చేసిన తర్వాత మీరు సెర్చ్ బటన్లోకి వెళ్ళి ఇక్కడ చూడండి, ఇక్కడ మగ్గం MAGGAM మగ్గం వర్క్ అని టైప్ చేయండి. మగ్గం వర్క్ అని టైప్ చేస్తే ఇక్కడ చూడండి మన యాపే వస్తుంది. స్టార్టింగ్ మన యాపే వస్తుంది. ఇదిగోండి రాధాకృష్ణుల బొమ్మతో, ఇక్కడ చూడండి రాధాకృష్ణుల బొమ్మతో మగ్గం వర్క్స్ అని చూసారా స్టార్టింగ్. దీన్ని ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత మీరు ఇన్స్టాల్ చేసుకోండి. ఫోన్లో మీరు ఇన్స్టాల్ చేసుకోండి. ఫోన్లో మీరు ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత మీరు దాన్ని ఓపెన్ చేయండి. ఓపెన్ చేస్తే మీకు రిజిస్టర్ లాగిన్ అని ఇట్లా అడుగుతుంది. రిజిస్టర్ లాగిన్ ఇట్లా అడుగుతుంది. రిజిస్టర్ లాగిన్ అని అయిన తర్వాత మీరు స్టార్టింగ్ అంటే ఫస్ట్ టైం అవుతున్నారు అనుకోండి, మీరు రిజిస్టర్ అవ్వాలి. ఫస్ట్ది ఇది అవ్వాలి, రిజిస్టర్ అవ్వాలి. రిజిస్టర్ నొక్కితే మీ నేము ఇదంతా అడుగుతుంది అనమాట. ఇవన్నీ ఫిల్ చేసిన తర్వాత ఓపెన్ అవుతుంది. ఫ్రెండ్స్ చూడండి, మీ యాప్ అనేది మీరు ఇన్స్టాల్ చేసుకుని రిజిస్టర్ కూడా అయిన తర్వాత మీరు ఇలా ఓపెన్ అవుతుంది అనమాట. మన ఇంటర్ఫేస్ అనేది ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇలా ఓపెన్ అయిన తర్వాత స్టార్టింగ్ చూడండి బ్లూ కలర్లో కోర్స్ అని ఉంది కదా, కోర్సెస్, దీని మీద నొక్కండి. నొక్కితే ఇక్కడ చూడండి maggam work basic to advanced, దీని మధ్యలోది నొక్కండి. నొక్కిన తర్వాత చూడండి ఇక్కడ పైన over view right side content అని ఉంది. కంటెంట్ నొక్కండి. రైట్ సైడ్ ఉన్న కంటెంట్ నొక్కండి. కంటెంట్ నొక్కితే ఇక్కడ చూడండి స్టార్టింగ్ వచ్చినాయి free demo videos, free maggam classes, free classes, free demo videos. దీని మీద నొక్కండి, ఓపెన్ చేయండి. ఓపెన్ చేస్తే ఇక్కడ మీకు ఫ్రీ క్లాసెస్ అన్నీ ఓపెన్ అవుతాయి. వరుసనే మీకు ఫ్రీ క్లాసెస్ అన్నీ కూడా ఓపెన్ అవుతాయి. స్టార్టింగ్ చూడండి ఫ్రీ క్లాసెస్ అన్నీ కూడా మీకు ఓపెన్ అవుతాయి. ఇక్కడ ఫ్రీ మగ్గం క్లాసెస్ ఉంటాయి. దాని తర్వాత ఇది చూసిన తర్వాత మీరు ఇక్కడ చూడండి ఫ్రీ డెమో వీడియోస్, ఈ డెమో వీడియోస్ నొక్కండి. ఇవి కూడా చూడండి ఖచ్చితంగా, ఎందుకంటే మీకు చాలా ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. ఇవి కూడా ఖచ్చితంగా మీరు చూడండి. ఫ్రీ మగ్గం క్లాసెస్, ఫ్రీ డెమో వీడియోస్ రెండు కూడా ఓపెన్ చేసి ఉంటాయి. మిగతాదంతా కూడా లాక్ అయి ఉంటుంది అనమాట. ఓకేనా? ఇదంతా చూశారు, మీకు నచ్చింది, లేకపోతే మీకు ఇంకేమైనా డౌట్స్ ఉన్నాయి మీరు చూసిన తర్వాత ఓకేనండి. ఇప్పుడు మీరు ఫ్రీ క్లాసెస్ తర్వాత డెమో వీడియోస్ కూడా చూశారు. చూసిన తర్వాత మీరు తీసుకోవాలనుకుంటున్నప్పటికీ లేదా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా, మీరు కోర్స్ తీసుకోవాలనుకున్నా, మీకు ఏమైనా డౌట్ ఉన్నా చివర ఇచ్చేటువంటి నెంబర్కి, ఫోన్ నెంబర్కి కాల్ చేయడం ద్వారా పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. ఫస్ట్ మీరు కాల్ చేసే ముందు ఖచ్చితంగా ఈ ఫ్రీ క్లాసెస్ అనేవి, తర్వాత ఫ్రీ డెమో వీడియోస్ అనేవి ఇవి ఖచ్చితంగా చూసి మాత్రమే కాల్ చేయండి. ఎందుకంటే ఇవి చూసారనుకోండి మీకు ఒక మంచి క్లారిటీ వస్తుంది. ఇవి చూసిన తర్వాత మీకు ఒక మంచి క్లారిటీ వస్తుంది అనమాట. అప్పుడు మీరు మీకు వివరాలన్నీ నీట్గా తెలుస్తాయి. మీరు ఏం అడగాలనుకుంటున్నారు, ఏం క్వశ్చన్ చేయాలనుకున్నా మీకు చాలా వివరంగా నీట్గా అర్థమవుతుంది అనమాట. సో ఈ రెండు చూసిన తర్వాత మాత్రమే దయచేసి కాల్ చేయండి. మీకు చాలా చాలా క్లారిటీగా ఉంటాయి అన్నమాట. మీరు కోర్స్ తీసుకోవాలనుకున్నా లేదు మీకు ఏమైనా సందేహాలు ఉన్నా సరే ఆ నెంబర్కి కాల్ చేయండి. Thank you.